రెడీ అన్న.
వాళ్ళ అడ్లూరి లక్ష్మణ్, మాజీ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ చేసిన కామెంట్స్ పట్ల మీరేమంటారు? హరీష్ రావు పైన ఇష్టానుసారంగా మాట్లాడిన మాటలు మీరేమంటారు?
ఈరోజు మంత్రి గౌరవ అడ్లూరి లక్ష్మణ్ గారు మాట్లాడినటువంటి మాటలు చూస్తుంటే హాస్యాస్పదంగా ఉన్నాయి. ఆయన పెద్ద లీడర్లను, మా దగ్గర ఉన్నటువంటి హరీష్ అన్నను ఏదో ఒకటి మాట్లాడితే నేను కూడా ఆయన స్థాయి అంతకు ఎదుగుతానేమో అనేటటువంటి భ్రమ లోపల లక్ష్మణ్ గారు వ్యవహరిస్తూ ఉన్నారు. ముందు ఆయన స్థానం ఏ విధంగా ఉంది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ లోపల అనేటటువంటిది ఆయన గ్రహించుకుంటే మంచిది. హరీష్ రావు గారు మచ్చలేని నాయకుడు. ఆయనను పట్టుకొని ఏదో ఒకటి మాట్లాడి నేను కూడా పెద్ద లీడర్ని అయితే అనుకుంటే నీ భ్రమ అవుతుంది అది. అసలు నీ స్థానం ఏముంది? మొన్నటికి మొన్న మీ సహచర మంత్రి పొన్నం ప్రభాకర్ గారు నీ మీద మాట్లాడినటువంటి మాటలు మీకెవరన్నా మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అండగా వచ్చిండ్రా? చివరికి మన జాతి మన జాతి నీకు అండగా వస్తే తప్పదనేటటువంటి పరిస్థితి లోపల పొన్నం ప్రభాకర్ గారు క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. ఒక రెండు రోజుల వరకు తప్పించుకొని నేను అననే లేదు, ఆయనను కాదు, అది ఇది అన్నటువంటి వ్యక్తి మా మన జాతి ఏదైతే ప్రెషర్ తీసుకొచ్చిందో ఆ ప్రెషర్కు లొంగి క్షమాపణ చెప్పేటటువంటి పరిస్థితికి పొన్నం ప్రభాకర్ గారు వచ్చిండ్రు. మీరు ఈరోజు హరీష్ రావు గారి మీద మాట్లాడుతున్నారంటే నవ్వాలనో ఏడవాలనో అర్థం కావట్లేదు.
అలా ప్రధానంగా.